నాకు ఇక్కడ అమ్మ నాయన
చాలా మంది అడుగుతున్నారు మీ వయసు ఎంత అని. మరి
చెప్తానండి, నేను అమ్మ నాయన లేక నేను ఒక్కనే హైదరాబాద్ బతుకుతున్నా. నేను ఇలాంటివి రేపు నా మీద వస్తాయని చెప్పి కూడా నేను లేడీస్తో ఎక్కువ మాట్లాడా. నాకు ఎవరైనా చాలా మంది అమ్మాయిలు ఫోన్ చేస్తారు, అన్న నీ ఫ్యాన్ అన్న, అన్న కలువన్నా, ఎక్కడుంటావు అన్న అంటారు. నేను ఏం చెప్తా, ఓకే రా అన్న, అన్న మంచిగా చెప్తా, నెంబర్ బ్లాక్ చేసి పారేస్తా. ఎందుకంటే నాకు ఎందుకు ఎక్స్పీరియన్స్ అయింది స్టోరీ చెప్తా నీకు. టిక్ టాక్లో ఒక అమ్మాయి ఇద్దరు అబ్బాయిలని మొగన్ని భర్తను వదిలేసి మా ఫ్రెండ్ దగ్గరకు వచ్చింది. మా ఫ్రెండ్ దగ్గరకు వచ్చి మా ఫ్రెండ్ దగ్గర ఉండిపోయింది 3 నెలలు. ఆ అమ్మాయిని పోలీస్ స్టేషన్లు ఎక్కడెక్కడ వాళ్ళు ఎంక్వైరీ చేస్తే అమ్మాయి దొరుకుతలేదు. ఎక్కడనో దేశం అంట అమ్మాయిది. హైదరాబాద్కి వచ్చి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో కోటిలో పెట్టాడు వాడు. వాడు రోజు పొద్దుకలిసిన ఆయన తిరుగుతాడు. వాడు ఒక రోజు ఏం చేసిందంటే, మా ఫ్రెండ్ బర్త్డే ఉంది, కుక్క పిల్ల ఇచ్చి చిన్ని హ్యాపీ బర్త్డే అని చెప్పి ఒక వీడియో ఇచ్చేయి బాలంటే, అప్పుడు నేను బాగా ఫేమస్ అయిపోయాను స్టార్టింగ్లో. కుక్క పిల్లని తీసుకుని ఆ పిల్లని తీసుకొచ్చింది దగ్గరికి, చిరుతల్లి బుజ్జి ఇదిగో హ్యాపీ బర్త్డే చిరుతల్లి అని దీవించిన. ఆ వీడియో నా ఐడిలో పోస్ట్ చేయమన్నారు.
అవును.
ఓన్ ఐడిలో పోస్ట్ చేసేస్తే ఆ వీడియో ఏం చేసింది, ఓలా మొగనికి హస్బెండ్కి అత్త మామకి వెళ్ళింది. వెళ్తే నేను ఒక్క ఇంట్లో పని చేస్తాను, వంట చేయని కొత్త మార్నింగ్ వెళ్ళే 7, 7:30 అవుతుంది. ఇట్లా వంట చేయనికి పోయినా వాళ్ళ ఇంటి ముందు చుట్టూ 30 మంది పోలీసులు.
మీరే ఎత్తుకొచ్చిర్రు అనుకోని.
నాకు ఇట్లా వణుకడితే మా సార్, నేను డోర్ వేసి మా సార్ ఫోన్ కొట్టినా, పోలీసు వాళ్ళు వచ్చిండ్రు నాకు బాబా ఇంటికాడికి, నాకు ఏం అర్థమైతలేదు అన్న. 30 మంది అంటే ఫస్ట్ టైం నాకు చూసి భయం అయింది. ఏంటంటే నువ్వు నీ పక్కన చేసిన వీడియో అమ్మాయిని ఎక్కడ పెట్టినావు అని చెప్పి నాకు గల్లబట్టిండ్రు. మీకు ఏం మాట్లాడు సార్, దిమాగ్ పని చేస్తుందా, ఏం చేస్తుండ్రు మీరు, ఆ అమ్మాయి ఎవడు ఏంటంటే, ఆ అమ్మాయి ఎవడంటే ఆ అమ్మాయి నా ఫ్రెండ్ కాదు, మా ఫ్రెండ్ తీసుకొచ్చిన బర్త్డే వీడియో ఉందంటే విషయం చెప్పాను. అంటే అమ్మాయి నువ్వు లేపుకొచ్చావంటే అది అంటే మా ఖాళీలా ఉప్పల్లా మా ఫ్రెండ్స్ ఏమన్నారు తెలుసా, పోలీసు వాళ్ళ ముందర ఎస్ఐ ముందర అందరి ముందర వీళ్ళు ఏమనంటే ఈ అబ్బాయి లేపుకొచ్చి ఏం చేస్తాడని మీరు వచ్చేస్తారన్నారు. అప్పుడు నాకు ఫుల్ నవ్వు వచ్చింది. అమ్మాయిని తీసుకొచ్చి అబ్బాయి ఏం చేస్తాడంటే ఏం చేయలేడు కదా అని చెప్పి మా సారు మా వాళ్ళు అంటే కానీ నవ్వుకోరు అన్నట్టు. నేను ఎందుకంటే అమ్మాయిని ఆడ పెడితే ఎక్కడుంటో చూపి నాకు తెలియదు, మా ఫ్రెండ్కి కాల్ చేస్తాను, మా ఫ్రెండ్కి ఎంబడి కాల్ చేస్తాను, ఒరే నువ్వు ఎక్కడున్నావు అర్జెంట్ అంటే, నేను ఎక్కడ ఉన్నంటే నువ్వు అర్జెంట్ ఇరికిరా మనకంటే షూట్ ఉంది ఇద్దరం వెళ్తా అంటే వాడు బండి వేసుకుని వచ్చిండు. వేసుకొచ్చి ఇదిగో ఈ అబ్బాయి అమ్మాయిని తీసుకొచ్చి వీడియో చేయించిండు, నాకు సంబంధం లేదు. వాడిని గల్ల పట్టుకుని తీసుకెళ్తే కోటిలో ఒక రూమ్లో పెట్టిండు. ఊట్లో పెడితే ఆడికి పోయినాక ఇట్లా వచ్చింది అది అని చెప్పి పోలీస్ స్టేషన్ కూడా నన్ను గంట సేపు వాడిని గంట సేపు ఇట్లా పెట్టి ఫస్ట్ టైం నేను పోలీస్ స్టేషన్ ఎక్కినాక అమ్మాయి ఏమంటే తెలుసా, అబ్బాయికి ఏం తెలియదు సార్, నేను ఓన్గా నా మొగన్ని వదిలేసి వచ్చాను, తనతో నేను ఉంటున్నా, నా ఇష్టం అది, నా లైఫ్ నా జీవితం అని చెప్పి వాళ్ళు మీరు వెళ్ళిపోండి అని చెప్పి ఎస్ఐ పోలీసు అందరూ సారీ చెప్పి అప్పటి నుంచి నేను అనుకునే లేడీస్తో మాత్రం ఫెంచ్ చేయొద్దు,
అప్పటి నుండి భయం.
అవును.
ఆమె ఎలాంటి ఆమె తెలియదు, రేపు నాన్న మనం మాట్లాడినాం అనుకో ఈ ఓయో రూమ్కి ఎందుకు ఇద్దరు కలిసి, ఈమె నీతకు ఎందుకు వచ్చింది, గోడు గీతకు ఎందుకు వచ్చిందని చెప్పి నా ఇజ్జత్ పోతుంది. నేను చేసే లేదు ఎవరితా, నేను బదలం కాబట్టి నాకు ఇష్టం లేదు అని చెప్పి నేను లేడీస్కి దూరం ఉంటా.
<chuckles>
ఓకే.
ఎవరెవరైనా ఏమని చేసుకోండి, I don't understanding you, నేను పట్టించుకోను. కానీ నేను లేడీస్కి అదే దూరం ఉండి ఫోన్లు ఎత్తాను, అదే నా క్యారెక్టర్. ఎందుకంటే నాకు నా ఫ్యామిలీ ఉంది, రేపు నా మీద మచ్చ పడ్డది అనుకో మా ఫ్యామిలీ ఊరు వసుకుని చచ్చిపోతారు.
పెళ్లి చేసుకుంటావా బాలు?
ఫ్యూచర్లో చేసుకుంటాను, కొంచెం మా లైఫ్ కొంచెం సెట్ అయినాక. మా ఫ్యామిలీ అమ్మాయిని
ఎలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటావు?
మధురెడ్డిలా ఉండాలి.
అమ్మాయి ఇమ్మాయి అని కాదు, అలా అని కాదు, అమ్మాయి ఇమ్మాయి అని కాదు,
మధురెడ్డిలా ఉండాలా?
కాదు.
కొంచెం మా ఫ్యామిలీ ఇబ్బందిలో ఉన్నారు కాబట్టి నేను పెళ్లి టాప్ కన్నా మా ఫ్యామిలీ కోసం కొంచెం ఆలోచిస్తున్నాను అంతే.
ఓకే.
ఇంట్రెస్ట్ లేదు నాకు.
బాధ్యతలు ఎక్కువ ఉన్నాయి కదా ఈ టైంలో పెళ్లి
బాధ్యతలు ఎక్కువ.
ఇక పెళ్ళి కానీ నాకు కొన్ని ఉన్నాయి.
అవసరమా అని.
మా డాడీ లేడు, మా అమ్మ పరిస్థితి ఏంది, మా అమ్మకి ఇప్పుడు కొన్ని రోజులు అయితే ఇక మా అక్క కూడా మేము సేవ చేయలేమంటారు, రేపు మనం నేనే తెచ్చుకుని సేవ చేయాలి మా అమ్మకు. కొన్ని ఇక నా మైండ్లో ఆలోచనలు ఉన్నాయి, అది నేను చూసుకోవాలని నా మైండ్ మొత్తం అదే ఉంది కానీ వేరే లేదు. ఇక ఈ అమ్మాయిలతో మాట్లాడడం ఏంది, ఓ రూమ్ ఇవన్నీ నాకు మనకెందుకు సెట్గా నాకు.
మీరు ప్రీవియస్ ఇంటర్వ్యూలో ఒకటన్నారు, కడుపులో ఫుల్ బాధలున్నా బయటికి చెప్పుకోలేము అని చెప్పేసి అన్నారు కదా.
అవును,
నిజంగా చాలా అంటే డైలీ బాధపడుతూ ఉంటారా? అంటే ఈ సిచ్యువేషన్స్ అన్ని గుర్తు చేసుకొని ఇల్లు కట్టాలి, అమ్మని చూసుకోవాలి, అన్న తమ్ములను సెట్ చేయాలి.
నాకు నిజంగా చెప్పాలనుకుంటే జనాలు నమ్ముతారో నమ్మరో నాకు తెలియదు, కానీ నా మైండ్ వేరబ్బా, నేను వేరే. అసలు నాలాంటి మనిషిని చాలామంది చూడలేకపోయింటారు, డిఫరెన్స్ మనిషి అంటే ఉప్పల్ బాలు అంటే ఒక ఏంటో చూడలేరు ఇక. ఎందుకంటే నాకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి, నేను బతికేదే మా ఫ్యామిలీ కోసం. బయట ఇప్పుడు నన్ను ఎవరైనా పిలుస్తారు బావోళ్ళు, ఒక రూమ్కి పిలుస్తారు, మందానికి పిలుస్తారు, ప్రేమతో వెళ్తాను, సరదాగా వాళ్ళ దగ్గర ఉంటాను. గోవా వెళ్దామంటే గోవా వెళ్తాను.
అవి ఎప్పుడు చూసి 24 గంటలు గోవాలోనే ఉంటారు ఏంది?
మాట అంటున్నాండి, చెన్నై ఇట్లా బర్త్డే పార్టీలు గెస్ట్ పిలుస్తుంటారు, అభిమానంగా మనం వెళ్తుంటాం, తింటాం వస్తాం. అది తిన్నా కూడా ఒక రూపాయి వస్తుందని వెళ్తాం, ఒక 2 రూపాయలు దొరికింది అనుకో మా ఫ్యామిలీకి సెట్ అయితే కదా.
అవును.
మా అన్నయ్యకి ఇప్పుడు హెల్త్ బాగాలేదు, ముగ్గురు ఆడపిల్లలు, రేపు నా పిల్ల పెద్ద మనిషి అయితే దావా చేయాలి, ఖర్చు అవుతుంది, ఎన్నో. ఇంకా నా మైండ్ నాకు ఆలోచన ఉంటుంది. కానీ గీల్తి గురించి వాళ్ళ గురించి మేము ఎందుకు పట్టించుకుంటాం. మాకు పొద్దుగాల ఇస్తే సత్యమైన షూట్ ఉంచి 2000 ఇస్తారంటే వాళ్ళు వచ్చేస్తే అంటాడు, ఫోన్ చేస్తాడు, ఒక ఇంటర్వ్యూ తీసుకొస్తాడు, 2 రూపాయలు ఇప్పిస్తాడు, మళ్ళీ సాయంత్రం అయిందంటే ఎవరింటికి వెళ్ళిపోతాం. బాయ్. ఇదే మా జర్నీ, మా లైఫ్ ఇదే. ఎంజాయ్, 2 వీడియోలు చేసుకుంటాం, ఎగురులాడతాము, అంతే మా క్యారెక్టర్. ఇంకేముంటుంది మాకు.
సో ఫైనల్ గా అఘోరి గురించి ఏం చెప్తారు చెప్పు ఇక.
అమ్మో.
ఆ గోరి గురించి ఒకటే చెప్తున్నా,
ఫైనల్ గా
అమ్మో.
మా ఫ్రెండ్ బుజ్జి వచ్చింది తను చెప్తుంది.
ఓకే, ఫైనల్ గా బుజ్జి గారు నమస్తే అండి, ఎలా ఉన్నారు?
హాయ్ అండి, నమస్తే అండి. సూపర్గా ఉన్నాను, బాగున్నానండి.
Thank you so much మళ్ళీ ఒకసారి కలవడం, మాట్లాడడము.
Thank you
మీ ఇద్దరి కాంబినేషన్ లో అసలు అఘోరా గురించి మీరు ఏమనుకుంటున్నారు? ఆ వాళ్ళిద్దరి పెళ్లి పైన అసలు ఇప్పుడు మీడియా ఛానల్స్ అన్ని కూడా వాళ్ళని ఫోకస్ చేయడం అయినా సరే అసలు మీ ఒపీనియన్ ఏంటి? కొంతమంది ఏమో మీడియా అనవసరంగా ఫోకస్ చేస్తుంది అంటున్నారు, కొంతమంది ఏమో ఇలాంటివి జరగకూడదు కాబట్టి వాళ్ళని శిక్షించాలి అంటున్నారు. అసలు మీరిద్దరు ఏమనుకుంటున్నారు?
నేను ఫైనల్గా ఎస్పెషలీ అఘోరి గురించే వచ్చాను బెంగళూరు నుంచి. ఉప్పల్ బాలు కాల్ చేశాను, వైజాగ్ సత్యకి ఉప్పల్ బాలుకి రాండి మీడియా ఛానల్లో మాట్లాడదామని. ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహావిజ్ఞాని అనమాట, ఒక కానూన్ సృష్టించినది వాళ్ళు. అలాంటి గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని తిట్టిందనమాట. వాడేవుడు రాజ్యాంగం రాసింది అలా ఇలా అని హోర్డ్స్ అనింది. అది చాలా నొప్పి వేస్తుంది. చూడండి, ఎంత పెద్దవాళ్ళనైనా ఎంత లైట్గా తీసుకొని ఎలా తిడుతుందో, దాని వెనుక ఎవరో పెద్దవాళ్ళు బలం ఉండొచ్చు అనిపిస్తుంది ఈ చెత్తముండ అఘోరికి. ఎందుకంటే అది ఆడది కాదు మగది కాదు, అది దాని లోపలంతా ప్యూర్ బాయ్ అన్నమాట. అందుకే అమ్మాయిని వశపరుచుకుంటుంది. దాని దురదృష్టం ఏదో ఒక లింగాంశానికి ఏమో తొందర అయిందని అది తీసేసుకుందంతే, కాకపోతే మైండ్ అంతా బాయ్దే అనమాట.
ఒక అమ్మాయిని ఏమంటారు రేప్ చేయడము సంథింగ్ చేయడం వల్ల ఒక ఊరు వాళ్ళు తనకి అలా చేయడం వల్ల అక్కడి నుండి అమ్మాయిగా మారి వచ్చిండు అనేది ఒక టాపిక్ అయితే, అక్కడి నుండి సైకోగా మారిండేమో అని అనిపిస్తుంది.
అది తీసేసిండే వాళ్ళ కోసం
అమ్మాయిలని టార్గెట్
చేసి ఇంకేమి చేసుకోలేక ఇంక ఇలా అయినా కొంచెం సంతృప్తి పొందొచ్చు అని, ఒక హ్యాపీగా ఉండొచ్చు అని అలా అమ్మాయి మంచి అమ్మాయి, చిన్న ఏజ్ అమ్మాయి వాళ్ళు శ్రీవర్షిని చిన్న అమ్మాయి, కొంచెం ఏజ్ తక్కువ కదా, ఇలాంటి అయినా ఆమె దగ్గర ఆకర్షణ పొందొచ్చు కదా ఫీలింగ్స్ అని అలా ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా రెస్పెక్ట్ ఉంది. నేను ఇలాగే మాట్లాడతాను ఎందుకంటే నాకు ఇద్దరు సిస్టర్స్ ఉన్నారు. సిస్టర్స్ అంటే నాకు చాలా హ్యాపీ ఫీల్నెస్ అనమాట. సో లాస్ట్ టైం వాళ్ళు బ్రదర్ ట్రైన్లో తీసుకొచ్చారు, వాళ్ళన్న ఇక్కడ తొడ మీద పని పెట్టుకొని వచ్చాడు. ఆ ఒక్క సీన్ చూసినప్పుడు నాకు కళ్ళు నీళ్ళు వచ్చింది. ఎనీవన్ సేఫ్గా ఇంటికి చేరించారు. బ్రదర్ అంటే ఇలా ఉండాలి, సిస్టర్ మీద ఎంత ప్రేమగా ఉండి చూడు అలా సేవ్ చేసుకోవచ్చారు.
తల్లి బిడ్డ అని మాట్లాడిండ్రు నిజంగా బాలు గారు. అఘోరి నాకు ఒక బిడ్డలాగా,
బిడ్డలాగా, నాకు తల్లిలాగా, దేవత. ఇప్పుడు
మొగుడు,
బావ, నా భర్త, నా చిన్ను చెప్పు తీసుకుని కొడతా ఫస్ట్ ఆయన బావ ఎట్లా అంటావు వాడిని, ఆ కర్రె ముఖం వాడిని అసలు ఎట్లా ఛీ, నువ్వు లైఫ్ లో చేసుకుంటే కత్తి లాంటి మంచి భర్త దొరికేవాడు నీకు లైఫ్ లో సెట్ అయ్యేదాను.
కొట్టాలి.
నీకేం తక్కువ చెప్పు, అందం ఉంది, టాలెంట్ ఉంది, తెలివి ఉంది, ఎవడొకడు చేసుకుంటాడు, మంచి కెమెరామెను, డైరెక్టరు, ఎవడొకడు సెట్ అయిపోయేవాడు లైఫ్లో. నీకెందుకు ఇలాంటి
అఘోరి వేషధారణ గురించి ఏం మాట్లాడుతారు?
దాని ఎంబడే గవర్నమెంట్ జైలు వేయాలి.
వేషధారణ గురించి
చిప్ప కూర తినబెట్టాలి, అఘోరిని మాత్రం వదిలిపెట్టదు. డాక్టర్ అంబేద్కర్ తిట్టింది ఆ విషయంలో మాత్రం నేను ఖండిస్తున్నా, దాన్ని మాత్రం
దాన్ని వేషధారణ గురించి ఏమంటానంటే ఆ వేషధారణనే ఇంతవరకు దాన్ని అఘోరిని బతికిస్తుంది. ఎందుకంటే మెయిన్ క్వశ్చన్ ఇది, మన అఘోరి సాంప్రదాయం అంటే సనాతన ధర్మం అంటే శివ పార్వతి, ఆ రూప ధారణ నుంచే ఇంతవరకు వదిలారు. లాస్ట్ టైం చూడండి, పోలీస్ వాళ్ళ మీదే దాడి చేస్తుంది, లేడీస్ పోలీస్ మీద వాళ్ళు ఎందుకు వదులుతున్నారంటే ఒక సనాతన ధర్మ, ఒక అఘోరి అంటే ఒక రెస్పెక్ట్, మన హిందూ సాంప్రదాయమే అలా అన్నమాట.
అసలు.
పూజిస్తారు, ఒక దేవతలాగా చూస్తున్నారు, ఇంకా వదిలేరు వాళ్ళు. దయచేసి ప్రభుత్వానికి నేను చాలా నమస్కరిస్తున్నాను, ఇంక వదలకండి ఆ అఘోరిని. మన సమాజానికి ఏంటి మెసేజ్ లేదు దాని గురించి, జస్ట్ భ్రష్టు పట్టించేశారు ఇద్దరు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.